చిత్తూరు జిల్లా పుత్తూరులో కరెంటు ఛార్జీలను వెంటనే తగ్గించాలని డిమాండ్ చేస్తూ మాజీ మంత్రి RK Roja bike rally నిర్వహించారు. కేవలం ఆరు నెలల్లో రాష్ట్ర ప్రజలపై పదిహేను వేల ఐదు వందల కోట్ల రూపాయల భారాన్ని వేశారని రోజా ఆరోపించారు. నేడు బాబు ష్యూరిటీ లేదు, బాబు హామీలకు గ్యారంటీ లేదు, ఆయన మాటలకి వారంటీ లేదని రోజా ఎద్దేవా చేశారు.
వీలైతే తగ్గిస్తాము అని ఆపటం కాకుండా అంతకు మించి ప్రజల దగ్గర నుంచే ప్రభుత్వం విద్యుత్ కొనుగోలు చేసే విధంగా చర్యలు చేపడతామని చెప్పిన మహానుభావుడు. కానీ ఈరోజు దాదాపుగా ఆరు నెలల్లో పదహైదు వేల ఐదు వందల కోట్ల రూపాయల్ని ఈరోజు ప్రజల మీద బాదిన బాధుడికి ప్రజలందరూ కూడా కృంగిపోతున్నారు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారిని అడుగుతున్నాను, మీరు చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో ఏం చెప్పారు? విద్యుత్ ఛార్జీలు పెంచము, పెంచితే ఒప్పుకోము అన్నావు. మరి ఈరోజు పదహైదు వేల ఐదు వందల కోట్ల రూపాయలు విద్యుత్ ఛార్జీలు పెంచితే ఎందుకు సైలెంట్ గా ఉన్నారు? ఎందుకు వాటిని ఆపమని చెప్పట్లేదు? చంద్రబాబు నాయుడిని ఇలా చేస్తే కరెక్ట్ కాదు అని ఎందుకు నిలదీయలేకపోతున్నారు? అంటే అధికారం కోసం ఒక మాట, అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు పదవి వచ్చింది కాబట్టి అన్నిటికీ సరెండర్ అయిపోతున్నారా?